ఇట్లాంటి వింత ఆలోచనలు, పేపర్ లీకేజీలు, ఫేక్ సర్టిఫికేట్లను పెట్టి ప్రభుత్వ ఉద్యోగంలో జాయిన్ అయిపోవడం. యాక్చువల్ ఫేక్ సర్టిఫికేట్లను పెట్టడం అంత ఈజీ విషయం కాదు, అంత చిన్న విషయం కాదు. ఆమెకు ఆ ఫేక్ సర్టిఫికేట్లు ఎవరు ఇచ్చారు, ఎవరు సహకరించారు, వీళ్ళందరిపైన కూడా విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది. తను దొరికింది కాబట్టి దొంగ, దొరకకుండా ఇంకెంతమంది ఉన్నారో తెలియదు. Hello everyone, welcome to P R three news YouTube channel. Trainee I A S Pooja Khedkar గురించి అందరు కూడా తెలిసి ఉంటుంది. తను దివ్యాంగుల కోటాలో నకిలీ సర్టిఫికేట్లను ఫోర్జరీ చేసి ఐఏఎస్కు ఎంపిక అవడం జరిగింది. ఆ తర్వాత తను ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఏదో ఒక ఇన్సిడెంట్లో తను ఫేక్ సర్టిఫికేట్లను జత చేసి ఐఏఎస్ సాధించినట్లుగా ఆరోపణలు రావడంతో ఆ తర్వాత విచారణ జరిగిన తర్వాత అది నిజమని తెలిసేసి తను ప్రస్తుతం అయితే తను జైల్లో అయితే ఉంది. అయితే ఈ విషయాన్ని ఇప్పుడు ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఇప్పుడు మళ్ళీ న్యూస్లోకి ఈ టాపిక్ అనేది వచ్చింది. అయితే ముఖ్యంగా తను ఇప్పుడు దొరికింది కాబట్టి బయటపడింది ఈ విషయం. అంటే తను ఫేక్ సర్టిఫికేట్లను జత చేసి ఐఏఎస్కి ఎంపికైంది. సాక్షాత్తు దేశ అత్యున్నతమైనటువంటి ఎగ్జామ్ అయినటువంటి యూపీఎస్సీనే తను చీట్ చేసింది. అయితే తను ఒక్కటే చీట్ చేసిందా, అంటే తను ఒక్కటే ఉందా, లేదా ఇంకా ఇటువంటి విధంగా ఇంకా చాలామంది యూపీఎస్సీని కానీ ఇతర రాష్ట్ర ప్రభుత్వాల్లోని సర్వీస్ ఎగ్జామ్స్ని కూడా మ్యానిపులేట్ చేసి ఉద్యోగాలను సాధించారా అనే కోణంలో కూడా దర్యాప్తులు అనేవి జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సాక్షాత్తు యూపీఎస్సీని ఒక మహిళ ఉండి మోసం చేయగలిగిందంటే సొసైటీలో ఇంకా చాలామంది ఉండుంటారు ఈ విధంగా ఎగ్జామ్ని మ్యానిపులేట్ చేసి ఫేక్ సర్టిఫికేట్లు జత చేసి ఎగ్జామ్ ప్రభుత్వ ఉద్యోగాలు పొందిన వాళ్ళు ఇంకెందరు ఉన్నారు. అంటే తను దొరికింది కాబట్టి ఇప్పుడు మనకి ఏర్పడుతుంది. అయితే దొరకనటువంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో తెలియదు. అయితే ఇప్పుడు ఈ టాపిక్ గురించి చూద్దాం. ట్రైనీ ఐఏఎస్ ఆఫీసర్ పూజా ఖేడ్కర్కు ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు ఢిల్లీ హైకోర్టు నిరాకరించింది. అక్రమ రీతిలో యూపీఎస్సీ పరీక్షను ఆమె క్లియర్ చేసినట్లుగా ఆరోపణలు ఉన్నటువంటి విషయం మనకు తెలిసిందే. ఓబీసీ దివ్యాంగ కోటాలో లబ్ధి పొందేందుకు పూజా ఖేడ్కర్ యూపీఎస్సీని తప్పుదోవ పట్టించినట్లు జస్టిస్ చంద్రధారి సింగ్ తెలిపారు. ఓబీసీ దివ్యాంగ కోటాలో లబ్ధి పొందేందుకు పూజా ఖేడ్కర్ యూపీఎస్సీని తప్పుదోవ పట్టించినట్లు జస్టిస్ చంద్రధారి సింగ్ తెలిపారు. అర్హత లేకున్నా ఆమె కోటాలో లబ్ధి పొందినట్లు తెలిపారు. డాక్యుమెంట్లను ఫోర్జరీ చేసి ఐఏఎస్ శిక్షణకు ఎంపికైనట్లు సింగిల్ జడ్జి తెలిపారు. యూపీఎస్సీని మోసం చేయాలన్న ఉద్దేశం ఆమె ప్రయత్నంలో స్పష్టంగా కనిపిస్తుందని చెప్పేసి కోర్టు అయితే పేర్కొంది. అయితే తను ఒక్కటే మోసం చేయగలిగింది అంటే తన వెనకాల ఎవరైనా సపోర్ట్ చేశారా, అంటే తన పేరెంట్స్ కానీ ఇంకెవరైనా సరే సపోర్ట్ చేశారంటే వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఈ టాపిక్ గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే కొంతమంది అర్హత లేకపోయినా ఈ విధంగా ఫేక్ సర్టిఫికేట్లు పెట్టేసి అధికారులుగా ఉండడం, ఈ మధ్య కొంతమంది అధికారులు అంటే ఎటువంటి ఫేక్ సర్టిఫికేట్లు లేకపోయినప్పటికీ కూడా అధికారులుగా ఉండి, అంటే ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ కూడా మొన్న గ్రూప్ వన్ మెయిన్స్ రాస్తూ ఒకరు దొరికిపోయారు. అంటే ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగం ఉంది ఉండి కూడా గ్రూప్ వన్ మెయిన్స్ రాస్తూ ఇటీవల చిట్టీలు కొడుతూ మెయిన్స్ ఎగ్జామ్లో దొరికినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంతెందుకు, తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి గ్రూప్ వన్ పేపర్ లీకేజ్ విషయం, ప్రిలిమ్స్ పేపర్ లీకేజ్ అప్పట్లో దేశంలో పెద్ద దుమారమే రేపింది. అసలు ఇట్లాంటి వింత ఆలోచనలు, పేపర్ లీకేజీలు, ఫేక్ సర్టిఫికేట్లను పెట్టి ప్రభుత్వ ఉద్యోగంలో జాయిన్ అయిపోవడం, యాక్చువల్ ఫేక్ సర్టిఫికేట్లను పెట్టడం అంత ఈజీ విషయం కాదు, అంత చిన్న విషయం కాదు. ఆమెకు ఆ ఫేక్ సర్టిఫికేట్లు ఎవరు ఇచ్చారు, ఎవరు సహకరించారు, వీళ్ళందరిపైన కూడా విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది. సాక్షాత్తు యూపీఎస్సీని మోసం చేశారంటే ఇంకా చాలా అంటే రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ఉంటాయి, రైల్వే బోర్డ్స్ ఉంటాయి, స్టాఫ్ సెలక్షన్ కమిషన్స్ ఉంటాయి. ఇంకా ఎన్ని బోర్డులలో, ఎన్ని ప్రభుత్వ సంస్థలు, ఇంకెంతమంది ఫేక్ ఐఏఎస్లో ఫేక్ ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో మనం చెప్పలేనటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ఏదేమైనప్పటికీ కూడా తను దొరికింది కాబట్టి దొంగ, దొరకకుండా ఇంకెంతమంది ఉన్నారో తెలియదు, అంతే.